మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ పల్లపు రవి వద్ద పద్నాలుగు లక్షలకు స్థలం కొని మోసపోయామని అతని ఆఫీస్ ముందు కుటుంబ సభ్యులు పిల్లలతో సహా బైఠాయించి ధర్నా చేస్తున్న బాధితులు. పోలీస్ స్టేషన్ కు వెళ్లినా తమకు న్యాయం జరగలేదని తమ ఆవేదనను మీడియా ముందు ఆవేదన వెళ్లబోసుకున్న బాధితులు.
రెండు సార్లు ఇల్లు కూలిపోయింది, ఇల్లు కట్టింది మంచిగా కట్టిస్తా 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 నీవే అబద్ధాలు ఆడుకుంటా ఇంతవరకు తెచ్చిందయ్యా మాకు.
వేరే వాళ్ళ నూట దేశం నా మేము బేడబుడగ జంగాలం, మేము ఎస్సీలం. మమ్మల్ని ఎస్సీలని చూసి మాకు ప్లాట్ అమ్ముతానే అనే వరకు సరే మంచిదని కొనుక్కున్నాం. కొనుక్కున్నాక తర్వాత ఆ ప్లాటు ఆయనది కాదు, వేరేటోళ్ళది. వేరే పైసలు కూడా ముట్టినాయి. ముట్టినాక తర్వాత వేరేటోళ్ళ వేరేటోళ్ళ ప్లాటు నాకు అమ్ముతాను నాకు అయినాక తర్వాత అది ప్లాట్ ఆయనది కాదు, వేరేటోళ్ళ ప్లాటు నాకు అమ్మిండు. అమ్మినాక పైసలు మొత్తం ముట్టినాయి. ముట్టినాక తర్వాత వేరే అయితే మాకు వేరే ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్నాక తర్వాత వేరే వాళ్ళు వచ్చారు. వచ్చిన వేరే వాళ్ళు అప్పుడు కూడా రాలేదు. కూలగొట్టి కూలగొట్టినాక రెవెన్యూలు కూలగొడితే గింతే కావాలని మళ్ళీ కట్టుకున్నాం. మళ్ళీ కట్టుకున్నాక వేరే వాళ్ళు వచ్చి ప్లాట్ మాది, మీరు ఎవరికి కట్టి ఎవరికి కడతారు ఎవరి కదా అదే మరకన మీదెందుకవుతుందా మాది కైనా కానీ మమ్మల్ని ఎస్సీలమని చిన్న చూపు చూసి మమ్మల్ని ఇబ్బంది పెట్టుడు చాలా బాధాకరం.
అయితే మేము కార్పొరేటర్ ఆరో ఆరో డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి ఆ, మంచోడని నమ్మినామన్న. నమ్మి ఆయన్ని ఆయన్నే ప్లాట్ ఇస్తా అని చెప్పి మాకు ఫోన్ చే- మా మా వాళ్ళకి ఫోన్ చేస్తే సరే అని చెప్పి తీసు తే- సరే అని చెప్పి తీసుకొని తీసుకోవడానికి మేము అంగీకరించినాం. ఆ అంగీకరించినాం కానీ ఆ, ఈ ఆయన దొంగ ప్లాట్లు అమ్ముతాడని, ఇట్లా వేరేటోళ్ళ ప్లాట్ మాకు అమ్ముతాడని మాకు తెలియదు. అసలు మంచి ప్లాట్ అనుకునే మేము తీసుకున్నాం. కానీ అది ప్లా కాగితాలు డబ్బులన్నీ ముట్టిన తర్వాత కాగితాలు ఇచ్చి మేము ఇల్లు కట్టుకున్న తర్వాత వేరేటోళ్ళు దాని మీదకి వచ్చారు. అప్పుడు అది వేరేటోళ్ళ ప్లాట్, అది వేరేటోళ్ళ ప్లాట్ మాకు అమ్మిండని చెప్పి తెలిసింది. అయితే పెద్ద మనుషుల సమక్షంలో కూడా దీని గురించి చె- చెప్తే వాళ్ళు కూడా ఆ, పె- ఆ, పల్ల రవి ఇది కరెక్ట్ కాదు, వారికి వారు వారు కొనుక్కున్న వాళ్ళకు నువ్వు డ- డబ్బులు తీసుకున్నావు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు, వాళ్ళకు ప్లాట్ ఇప్పించాలి వాళ్ళ అంటే సరే సరే అని చెప్పి అనుకుంటా ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి చాలా మమ్మల్ని ఆ, ఇబ్బంది పెడుతున్నా.